హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సి పరీక్షలో విజయవంతం సాధించేందుకు ఎలాంటి మెలకువలు పాటించాలి అనే విషయాన్ని మనం వీడియోస్ రూపేణా చేస్తున్నాం. సో ఇది ఈరోజు అంటే రెండు జూలై రెండు వేల ఇరవై నాలుగున ఈనాడులో పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్. ఓకే, దాంట్లో మనం కరెంట్ అఫైర్స్ అనేది ఎట్లా చదవాలనేది లాస్ట్ వీడియోలో చేశాము. ఈ వీడియోలో prospectives of education and ఎడ్యుకేషన్ సైకాలజీ related issues గురించి మాట్లాడుకుందాం. ప్రాస్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించి లేదా విద్యా దృక్పథాలకు సంబంధించి మనకి ఎస్జిటి పరీక్షలో అయినా సరే, స్కూల్ అసిస్టెంట్ పరీక్షలో అయినా సరే ఎనభై మార్కులకు గాను ఐదు మార్కులు అంటే పది ప్రశ్నలు. మీ అందరికీ తెలుసు, ఒక్కొక్క ప్రశ్నకి డిఎస్సి పరీక్షలో పాయింట్ ఫైవ్ మార్క్స్ వస్తాయి. కాబట్టి పది ప్రశ్నలు విద్యా దృక్పథాల మీద, పది ప్రశ్నలు మనోవిజ్ఞాన శాస్త్ర అంశాల మీద ఇవ్వబడతాయి. సో అది ఎస్జిటి అయినా అదే ఫార్మేట్, స్కూల్ అసిస్టెంట్ పరీక్షకైనా అదే ఫార్మేట్. సో ఇటువంటి నేపథ్యంలో ముందుగా విద్యా దృక్పథాలను ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఫస్ట్ ఎస్జిటి అభ్యర్థుల విషయానికి వస్తే, మీరు డిఎడ్లో చదివిన పుస్తకం ఏదైతే ఉంటుందో దానిపైన బాగా ఆధారపడండి. దానిలో ఉన్నటువంటి వివిధ అంశాలు తప్పనిసరిగా ఒక క్రమ పద్ధతిలో చదవండి, డిఎడ్లో చదివిన పుస్తకం. ఓకే, అలాగే వాటిని చదువుతూ రియల్ టైంలో స్కూల్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఆలోచనలు పెంచుకోవటం ద్వారా ఒకవేళ ఆ బుక్కి బయట వెళితే ప్రశ్నలు రావటానికి, ఆన్సర్ చేయటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు పక్కాగా డిఎడ్ పుస్తకం మీద ఆధారపడటం అనేది సేఫెస్ట్ ఇష్యూ. ఓకే, ఇక ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ విషయానికి వస్తే ఇదే విద్యా దృక్పథాలకి బీఈడి పుస్తకం మీద ఎక్కువ ఆధారపడతాయి. అలాగే కొన్ని టాపిక్స్ మాత్రం ఎంఎడ్ పుస్తకాల్లో మనకు అందుబాటులో ఉన్నాయి. అలాగే తెలుగు అకాడమీ వాళ్ళు కొన్ని విషయాల్ని టాపిక్ వైజ్గా చేసినటువంటి విషయాలతో ఉన్న పుస్తకాలు ఉన్నాయి. అలాంటి వాటి ద్వారా కూడా మనం ఎదుర్కోవచ్చు. అయితే డిఈడి వాళ్ళు ఎక్కువగా పుస్తకం మీద ఆధారపడమని చెప్తూనే మన బీఈడికి సంబంధించి లేదా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ప్రశ్నలు సొంత ఆలోచనలకు సంబంధించి అభ్యర్థి యొక్క సొంత ఆలోచన ఏ స్థాయిలో ఉంది, విద్యా వ్యవస్థ పట్ల అవగాహన అనే విషయాలకు ఎక్కువ ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంది. సాధారణంగా మనకి ఏంటంటే కోచింగ్ సెంటర్ల వాళ్ళు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి ఇది చదవండి, ఇది ఒక్కటే చదవండి అని చెప్తారు. కానీ మనం ఫైనల్ ర్యాంకింగ్ సాధించే క్రమంలో ఏ ఒక్క బిట్టు పోకుండా అన్ని బిట్లు రావాలి అంటే ఆ పుస్తకాలను బట్టిగా చదువుతూనే అదే సందర్భంలో కొంచెం అవుట్ ఆఫ్ the box అంటాం. అంటే ఆ పుస్తకంలో ఉన్న అంశాలని విడిగా అడిగితే మనం ఏం చేయాలి, అంటే కొంచెం బయటకు వెళ్ళి అడిగితే ఏం చేయాలి, ఎలా అడిగే అవకాశాలు ఉన్నాయి, ఇలాంటి ప్రశ్నలు వేసుకుని ప్రిపేర్ అవ్వటం అనేది ఉండాలి అనేది ఈ ఆర్టికల్లో నేను చేసినటువంటి సలహా. ఓకే, సో అలాగే ఈ విద్యా దృక్పథాలకు సంబంధించి బిట్స్గా మార్చుకోవడం, అంటే చదివినటువంటి టెక్స్ట్ని బిట్స్గా మార్చుకోవడం అనేది ఒక ఛాలెంజ్ అని చెప్పగలం. అందువల్ల మీరు ఏదైనా మంచి స్టాండర్డ్ పబ్లికేషన్ వాళ్ళు ఇచ్చిన బిట్స్ని విద్యా దృక్పథాలతో పోల్చుకోండి, మీరు చదివినటువంటి థియరిటికల్ బుక్తో పోల్చుకుని అలా చేయగలిగితే కొంతవరకు మేలు జరగటానికి అవకాశం ఉంది. సో ఇది ఒక ఏరియా మీరు ఫోకస్ పెట్టుకోవాల్సింది, విద్యా దృక్పథాలు. ఓకేనా? సో సింపుల్గా చెప్పాలంటే టెట్ ఎస్జిటి వాళ్ళు డిఎడ్ బుక్ మీద, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బిఎడ్ బుక్ మీద బాగా ఆధారపడండి. కొంచెం బిఎడ్ వాళ్ళు అవుట్ ఆఫ్ the బాక్స్కి వెళ్ళి ఆలోచనలు కొంచెం విస్తృతీకరించండి. దానికోసం మీకుండే సమయాన్ని బట్టి, ఎందుకంటే మనకు త్వరలోనే వంద రోజుల్లోపు ఈ పరీక్షలన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎలా చేయాలనేది చూడండి. ఇక మరో పార్ట్కి వద్దాం. ఈ మరో పార్ట్లో మనకి మనోవైజ్ఞానిక శాస్త్రం, ఇంకో రకంగా చెప్పాలంటే తరగతి గదికి చెందినటువంటి వాతావరణానికి సంబంధించిన మనోవైజ్ఞానిక అంశాలు పరిశీలించబడతాయి అన్నారు. ఇక్కడ ఎడ్యుకేషన్ సైకాలజీ బుక్ అయితే అవసరం. ఓకే, ఇది కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా విద్యా దృక్పథాల మాదిరిగానే స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు అయినా ఎస్జిటి పరీక్షలు అయినా ఐదు ఐదు మార్కులకు అడగబడతాయి. ఓకే, కరెంట్ అఫైర్స్ ఒక పది, విద్యా దృక్పథాలు ఒక ఐదు, అలాగే మనోవైజ్ఞానిక శాస్త్ర అంశాలు మరో ఐదు. అటు ఎస్జిటి పరీక్షలో సేమ్ మార్క్స్, ఇటు స్కూల్ అసిస్టెంట్ కూడా సేమ్ మార్క్స్. ఓకే, కాబట్టి ఒక క్లారిటీ వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంతకుముందు చెప్పినట్లుగానే ఎడ్యుకేషన్ సైకాలజీలో ఎస్జిటి పరీక్షకి ప్రధానంగా డిఎడ్ బుక్ ఆధారం. అయితే ఆ చూద్దాం, డిఎడ్ బుక్ ఆధారం. అలాగే స్కూల్ అసిస్టెంట్కి బిఎడ్ బుక్కే ఆధారం. కాబట్టి ఇక్కడ టెక్స్ట్ బుక్ల పరంగా చెప్పాలంటే అటు డిఎడ్ బుక్ చదవండి, ఇటు బిఎడ్ బుక్ చదవండి. అయితే ఇంతటితో సక్సెస్ వచ్చేస్తుందా అంటే గుర్తుపెట్టుకోండి, గతంలో లైన్ టు లైన్ మక్కికి మక్కి ఆ డిఎడ్ బిఎడ్ బుక్కుల్లో అడిగేవాడు. కానీ గత ఐదు సంవత్సరాలు లేదా ఇంకొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి లాస్ట్ టైం జరిగిన పరీక్షలు చూస్తే అడిగిన విధానంలో చాలా సొంత ప్రశ్నలు ఎక్కువ అడిగాడు. అంటే బుక్కుని బట్టి పట్టే వాళ్ళకి ఫుల్ స్టాప్ అయితే పడింది. అదే మీ ఫైనల్ మార్క్స్కి దారితీస్తుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, ఏ మాత్రం రిస్క్ వద్దు. డెఫినెట్లీ మీరు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించి ఈ డిఎడ్ బిఎడ్ బుక్ల ఆధారం అటు ఎస్జిటికి ఇటు స్కూల్ అసిస్టెంట్. అయితే అదే టైంలో సొంత ఆలోచనలు, సొంత అనుప్రయుక్తాలు, అప్లికేషన్స్ని అలవాటు చేసుకోవాలి. దానికోసం కూడా ఏదైనా మంచి పబ్లికేషన్ వాళ్ళ బిట్స్ని ప్రాక్టీస్ చేయండి. ముందు టెక్స్ట్ బుక్ చదవండి, చదివినాకే బిట్స్ ప్రాక్టీస్ చేయండి. కేవలం బిట్స్ మాత్రమే ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఆ బిట్స్ లింకేజ్తో వచ్చే ప్రశ్నలు ఆన్సర్ చేయలేరు, దెబ్బతింటారు. అందువల్ల ఆ లోటును పూడ్చుకునేందుకు జాగ్రత్తగా ప్లాన్ అనేది మీ దగ్గర ఉండాలి. ఓకేనా? తర్వాత ఇంకొకటి ఏమిటంటే మన డిఎడ్ బుక్లో, బిఎడ్ బుక్లో చాలా థియరిటికల్ ఇష్యూస్ ఉన్నాయి, సైద్ధాంతిక అంశాలు. అంటే మనం ఎప్పుడు కూడా బుక్లో సైద్ధాంతిక అంశాలు, అనుప్రయుక్త అంశాలు అని రెండు ముక్కలు ఉంటా ఉంటాయి. ఇదివరకు గతంలో అనుప్రయుక్తాలు తక్కువ ఉండేవి, సైద్ధాంతిక అంశాలు ఎక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు జరుగుతున్న అంటే ఆ సిలబస్లో వాళ్ళు కోట్ చేసిన పదజాలాన్ని బట్టి నా అంచనా ఏంటంటే అనుప్రయుక్తాలు ఎక్కువ ఉంటాయి. మనకు వచ్చే పది బిట్లకు గాను ఆరు ఏడు బిట్లు అనుప్రయుక్తాలు, రెండు మూడు బిట్లు మాత్రమే మీకు థియరిటికల్ ఆస్పెక్ట్లో ఉంటాయి. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టేసుకుని జాగ్రత్తగా అటు బుక్ బుక్ చదువుతూనే బుక్లో విషయంలో థియరిటికల్ పార్ట్ ఏంటి, అప్లికేషన్ పార్ట్ ఏంటి, దాని మీద బిట్స్ ఎలా వస్తాయి, ఇలాంటి అంచనాల్ని పకడ్బందీగా రూపొందించుకుని చదివే వాళ్ళకి సక్సెస్ వస్తుంది. అంతేగాని ఒక కోచింగ్ సెంటరు ఒక పుస్తకం వేసుకుని చదివితే పూర్తిగా సక్సెస్ వస్తుంది అనేది అపోహ మాత్రమే. ఇక నెక్స్ట్ వీడియోస్లో ఎస్జిటిలో కంటెంట్ ఎలా చదవాలి, మెథడ్స్ ఎలా చదవాలి, స్కూల్ అసిస్టెంట్లో కంటెంట్ ఎలా చదవాలి, మెథడ్స్ ఎలా చదవాలి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you. ఏమాత్రం నిర్లక్ష్యం లేకుండా చదువుని సీరియస్గా కొనసాగించండి. Okay, thank you.